పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆంకాలజిస్ట్ డాక్టర్ భరత్ కుమార్ సార్ని అడిగి చాలా ఇంపార్టెంట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
సార్, ఈ పర్టికులర్ క్యాన్సర్స్ విషయంలో ఒక లాంటి భయం ఉంటుంది అందరికీ.
హ్మ్.
బట్ ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్కి అండ్ బ్లాడర్ క్యాన్సర్కి డిఫరెన్సెస్, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు సార్?
బ్లాడర్ క్యాన్సర్ యొక్క symptoms most of the times urinary tract infection symptoms ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది.
ఓకే.
సో, మనము తరచుగా చూసుకున్నట్టయితే యూరిన్ ఆహ్, మంట రావడం, యూరిన్ కంప్లీట్‌గా ఎవాక్యుయేట్ చేసిన ఫీలింగ్ రాకపోవడం, యూరిన్‌కి ఎల్ వెళ్ళొచ్చినా మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్‌కి మళ్ళీ యూరిన్ రా రావడం. అండ్ కొన్నిసార్లు ఏంటంటే కంప్లీట్‌గా యూరిన్ తెలియకుండానే మనకి జారిపోవడం. ఇవన్నీ కూడా symptoms of ఆహ్, both urinary tract ఇన్ఫెక్షన్‌లో ఉంటాయి అండ్ బ్లాడర్ క్యాన్సర్‌లో కూడా ఉంటుంటాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా లోవర్ యూరినరీ ట్రాక్ట్ సిమ్టమ్స్ అంటాం.
సార్, ఇది కొన్నిసార్లు చాలా మంది మేబీ సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూడా ఇవే లక్షణాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి వేడి చేసినప్పుడు.
ఎల్‌యుటిఎస్. హ్మ్. యాహ్! యాహ్! వేడి చేసిన. సో, దాంట్లో ఏంటంటే hematuria is the main symptom in bladder cancer. Hematuria అంటే blood in the urine.
Okay.
So, యూరిన్‌లో blood రావడం అనేది it's not normal. యూరిన్‌లో బ్లడ్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. రైట్ ఫ్రమ్ కిడ్నీలో ప్రాబ్లమ్ ఉన్నా, యూరేటర్‌లో ప్రాబ్లమ్ ఉన్నా, యూరినరీ బ్లాడర్‌లో ప్రాబ్లమ్ ఉన్నా, ప్రోస్టేట్‌లో ప్రాబ్లమ్ ఉన్నా, ఇవన్నిట్లలో కూడా యూరెత్రాలో ప్రాబ్లమ్ ఉన్నా కూడా ఇవన్నీ రావచ్చు. యూరిన్‌లో బ్లడ్ రావచ్చు.
ఓకే.
మరి ఎట్లా డిఫరెన్షియేట్ చేయడం అంటే ఇంకా వేరే రీజన్స్ ఏముంటాయి మనకి అంటే స్టోన్స్. సమ్మర్‌లో చూసుకున్నట్టయితే ఈ మధ్య స్టోన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట.
హ్మ్.
యూరినరీ స్టోన్స్ ఎక్కువ. స్టోన్స్ వల్ల కూడా మనకి ఆహ్, బ్లడ్ ఇన్ the urine అనేది చూస్తుంటాం అనమాట.
ఓకే. లైక్ అంటే how it forms sir?
You కిడ్నీలో stones వల్ల కూడా. So, కిడ్నీలో స్టోన్స్ వల్ల కూడా ఆ స్టోన్ అనేది ఆ యూరేటర్‌ని గాని, బ్లాడర్‌ని గాని ఇరిటేట్ చేసినప్పుడు ఆ మ్యూకోజా ఏదైతే ఉంటుందో డిస్రప్ట్ అయ్యి బ్లీడింగ్ అనేది అవుతుంటదనమాట.
హ్మ్. ఆ!
సో, అట్లా ఆహ్, ఆ బ్లీడింగ్ అనేది చూస్తుంటాం. సో, బ్లాడర్ క్యాన్సర్‌లో వచ్చే you you ఆహ్, యూరిన్ హిమచ్యూరియా అనేది కంటిన్యూయస్‌గా ఉంటుంది.
హ్మ్.
సో, ఆ ట్యూమర్ ఏదైతే ఉంటదో అందులోంచి బ్లీడింగ్ వచ్చి అది మోషన్ బ్లడ్‌తో పాటు మిక్సప్ అయ్యి వస్తుంటదనమాట.
Okay. So, okay.
Blood and urine రెండు మిక్స్ అయ్యి వస్తా ఉంటాయి.
Kind vice versa like కిడ్నీలో ఒకవేళ స్టోన్స్ ఉన్నా కూడా ఈ బ్లాడర్ ఇన్ ఆహ్, క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్స్ ఉండొచ్చా సార్?
నో. So, Stones కిడ్నీలో స్టోన్స్ ఉండడం వల్ల బ్లాడర్ క్యాన్సర్ అనేది రాదు.
Okay. ఓకే.
బట్ స్టోన్స్ క్రానిక్‌గా బ్లాడర్‌లో స్టోన్స్ ఉంటాయి. Urinary బ్లాడర్‌లో కూడా స్టోన్స్ ఉండే అవకాశం ఉంటది.
Okay. Okay. హ్మ్. హ్మ్.
ఇయర్స్ టుగెదర్ బ్లాడర్‌లో స్టోన్స్ ఉండి క్రానిక్ ఇరిటేషన్ ఇయర్స్ టుగెదర్ దాంట్లో ఇరిటేషన్ అయింది.
హ్మ్.
అప్పుడు ఏమన్నా ట్యూ కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటది. కానీ బ్లాడర్స్ కిడ్నీలో స్టోన్స్‌కి బ్లాడర్స్ క్యాన్సర్‌కి సంబంధం లేదు.
సంబంధం ఉంది.
సో, బట్ ఈ స్టోన్ కిడ్నీ బ్లాడర్‌లో స్టోన్ వల్ల మనకి లాంగ్ స్టాండింగ్‌గా స్టోన్ తీసేయకుండా అలాగే ఉండడం వల్ల మనకి బ్లాడర్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే. సో, సార్, ఈ సింప్టమ్స్ అయితే వస్తాయి. బట్ ప్రాబబ్లీ ఇవి రావడానికి కాజ్ మెయిన్ కాజ్ ఏంటి?
So, bladder cancer one of the first main reason is smoking.
Okay.
So, స్మోకర్స్‌లో ఎక్కువగా చూస్తుంటాం bladder cancer. And next important వచ్చేసి మనకి ఈ కెమికల్ ఆహ్, కెమికల్స్ అనమాట. Usually which carcinogenic chemicals especially మన లెదర్ ఫ్యాక్టరీస్‌లో గానీ, టెక్స్‌టైల్ ఇండస్ట్రీస్‌లో కెమికల్స్, పెయింట్ ఫ్యాక్టరీస్‌లలో వీటిలో ఎస్పెషల్లీ ఆర్సెనిక్ అనే chemical is one of the proven carcinogen for met metal for the bladder cancer.
Okay.
So ఈ కెమికల్స్ అనేవి మనకి ఈ ఈ ఇండస్ట్రీస్లో ఎక్కువగా చూస్తుంటాం అనమాట.
లైక్ అంటే వాళ్ళు వేసే క్లాత్ని బట్టి అంటున్నారా సార్?
అవి ఆ ఇండస్ట్రీస్లో ఈ కెమికల్స్ అనేటివి సమ్హౌ they will వాళ్ళ చేయిలలో ఉండడం వల్ల కానీ, ద ఇంజెక్షన్లో కానీ, ఇన్హలేషన్లో కానీ ఏదో విధంగా వాళ్ళకి బ్లడ్లో కలిసి యూరిన్ కిడ్నీ నుంచి ఫిల్టర్ అయిపోయి బ్లాడర్లో ఉండడం వల్ల, ఆ బ్లాడర్లో చాలా ఇయర్స్ టుగెదర్ అందులో ఉండి అది ఫిల్టర్ బయటకు రాకుండా సమ్ సెల్స్ లోపల మ్యూటేషన్ కాజ్ చేసి బ్లాడర్ క్యాన్సర్ని కాజ్ చేస్తుంది అనమాట అది అట్లా.
ఓకే. ఓకే.
So these are the one of the reason. And other sometimes ఏంటంటే జెనెటికల్గా కూడా కొంతమందికి వస్తుంది అనమాట.
Main. Okay.
Of course ఇది వెరీ చాలా less than five percent chance ఉంటుంది. బట్ కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి, లించ్ సిండ్రోమ్ అని, వీటిలలో హెచ్ఎన్పిసిసి అని కొన్ని సిండ్రోమ్స్లో కూడా మనకి colon cancer, breast cancer, uterus క్యాన్సర్తో పాటు కొంతమందికి బ్లాడర్ క్యాన్సర్ కూడా అవకాశం ఉంటుందన్నమాట. So these are the one of the ఇవి కూడా వన్ ఆఫ్ the causes. మీరు చెప్పినట్టు ఇందాక మనం స్టోన్స్ కూడా స్టోన్స్ కూడా క్రానిక్గా chronic inflammation, not only stones, బ్లాడర్కి ఏ విధమైన ఇన్ఫ్లమేషన్ చాలా ఇయర్స్ టుగెదర్ ఉందనుకోండి, కొన్నిసార్లు హెల్మెంత్స్ అంటే మీన్ పారాసైటిక్ ఇన్ఫెస్టేషన్, కొన్నిసార్లు స్టోన్స్ అండ్ ఫారిన్ బాడీ, క్రానిక్గా కొంతమందికి క్యాథెటర్ పెట్టాల్సి వస్తుంది, ఫోలీస్ క్యాథెటర్ అంటాం, యూరిన్ పైప్.
Okay.
కొన్ని ఇయర్స్ టుగెదర్ అట్లాగే పెట్టినప్పుడు ఆ బ్లాడర్ మ్యూకోజానే ఇరిటేట్ అయ్యి కొన్నిసార్లు దాంట్లో మెటాప్లేషియా అయ్యి నెక్స్ట్ క్యాన్సర్గా కన్వర్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
Okay సార్, బట్ ఈ యూటీఐ అనేది మాత్రం మోస్ట్ ప్రాబబ్లీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ దాని వల్లనే అవుతుంది అని అంటారా, లేకపోతే ఇంకేదైనా రీజన్ ఉండొచ్చు?
సో లేదు, not only sexual transmitted, urinary tract infection ఎలాగైనా రావచ్చు.
ఓకే.
ఓకేనా? సో ఈ urinary tract infection, chronic urinary tract infection వల్ల బ్లాడర్ అనే ఇన్ఫ్లమేషన్ అయిపోవడం కూడా ఉంటుంది. But most of times urinary tract ఇన్ఫెక్షన్కి ఉన్న బ్లాడర్ క్యాన్సర్కి రిలేషన్ ఉంటుంది, ఉండదని చెప్పట్లా.
okay.
కాకపోతే urinary tract infection symptoms, bladder cancer symptoms overlap అవుతుంటాయి.
ఓకే.
సో అలా ఉండే వరకు ఏంటంటే చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ నెగ్లెక్ట్ చేస్తూ వస్తూ ఉంటారు. సో వన్స్ యూరిన్ మంట మండడం అనేది కామన్ థింగ్ చాలా మందిలో చూస్తుంటాము. అండ్ ఎక్కువసార్లు యూరిన్ పో పోవడానికి నాకు వస్తుంది అంటే చాలామంది ఏమనుకుంటారు నాకు ప్రోస్టేట్ ప్రాబ్లం ఏమో, అందుకే ఓవర్ నైట్ నాకు చాలా ఎక్కువ యూరిన్ పోస్తున్నాను అనేసి అనుకుంటారు.
వస్తున్న ఫీలింగ్ వచ్చి మళ్ళీ
Until unless they see blood in their urine they will not come for the attention.
Yeah.
అది అది వాళ్ళకి అప్పటిదాకా అది ప్రాబ్లం అనిపించదు. So blood in the urine వచ్చినప్పుడు మాత్రమే భయపడతారు, అప్పటిదాకా భయపడరు. సో మనకి మనకి ఎప్పుడైతే బ్లడ్ ఇన్ the urine వచ్చిందో then it is one of the symptom of the bladder cancer.
So probably cancer.
Sometimes pelvic pain, pain కింద పొత్తి కడుపు భాగంలో పెయిన్ రావడం కూడా, Female అయినా మేల్ అయినా అట్లా.
Even female and male both.
సో రికరెంట్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడం కూడా వన్ ఆఫ్ the symptom. ఇప్పుడు మీకు లోపల ట్యూమర్ ఉన్నప్పుడు, బ్లీడింగ్ అవుతున్నప్పుడు blood is a source for the bacteria, అదొక మంచి కల్చర్ మీడియా లాగా ఉంటుంది.
Okay.
సో బ్యాక్టీరియా అనేది దాంట్లో గ్రో అవ్వడము, ఎన్ని బ్యాక్ యాంటీబయాటిక్స్ వేసుకున్నా కూడా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తగ్గకపోవడము, అలా ఉండడం ఎప్పుడు ఉంటుంది ఎలా అంటే మనకి సమ్ కైండ్ ఆఫ్ సోర్స్ మంచి దానికి బ్యాక్టీరియాకి ఒక గ్రోయింగ్ మీడియం ఉంది అనమాట లోపల.
హ్మ్.
అట్లా మనము సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది.
సార్, ఈ పర్టికులర్ can మీరన్న యూటీఐకి బ్లాడర్ క్యాన్సర్కి ఉన్న సిమ్టమ్స్ ఉన్నాయి కదా, లైక్ యూరిన్ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా వెళ్ళడము, లేదా కొంచెం అన్ఈవెన్గా వచ్చినట్టే అనిపించి మళ్ళీ రాకపోవడము, బట్ మంటగా నొప్పిగా అనిపించడం, ఇవన్నీ లైక్ మనం ఇందాక అనుకున్నట్టు వేడి చేసినప్పుడు కూడా వస్తాయి కదా.
ఆ! ఫ్రీక్వెంట్‌గా వెళ్ళడం. యెస్. యెస్. అవును. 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 అవునండి.
సో ఒకవేళ వేడి చేసినప్పుడు వస్తున్నాయిలే అని కొద్దిగా రెమెడీస్ తీసుకొని వేడి తగ్గించుకొని మళ్ళీ వస్తున్నాయి అని అంటే అది నెగ్లెక్ట్ చేస్తే ఏమన్నా మళ్ళీ ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుందా?
సో యాహ్! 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 అవునండి. అవును.
ఓకే.
డెఫినిట్‌గా ఏ ఈ మీరన్నటువంటి ఏదైతే సమ్మర్‌లో వేడి వల్ల అనేది it's only for limited టైమ్‌లో ఉంటది. సో, ఒక it it will be like ఒక three days to five days, seven days అట్లా ఉంటది. So, more than two weeks ఇట్లాంటి సింప్టమ్స్ ఉన్నాయి అంటే it it has to be దాన్ని అడ్రెస్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట.
ఓకే. సో ప్రాబబ్లీ వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, అంటే మోర్ దెన్ వీక్ ఉంటే కనుక డెఫినెట్లీ కన్సల్ట్ అవ్వాలి.
సో, మనము యాహ్! మోర్ దాన్ ఎ వీక్ ఉంది అనుకున్నప్పుడు at least we have to ah, see something like ah, ultrasound abdomen, which is a basic test.
Yes.
కిడ్నీని, యూరిన్ బ్లాడర్‌ని అల్ట్రాసౌండ్ కేయూబీ అంటాం. దాని bladder at least you can see it in ultrasound. So, major deformities ఏమైనా ఉన్నాయా బ్లాడర్ లోపల అనేది మనకి ఐడియా ఉంటది.
ఓకే.
అట్లా.
సో ప్రాబబ్లీ దీనికి సింపుల్గా ఒకవేళ పబ్లిక్ ఇవి ముందు రాకుండా కూడా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేయాలి?
సో, సో బేసికల్లీ మనకి కాజేటివ్ ఫ్యాక్టర్స్ చెప్పాను కదా!
హ్మ్.
స్మోకింగ్ ఇవన్నీ.
హ్మ్.
So, smoke ah, when textile industry, chemical and paint industries, arsenic ఎక్కువ ఎక్స్‌పోజర్ ఉన్నటువంటి వాళ్ళు we have to అవ చూసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళకి they have to have frequent checkups ఉండాలి.
హ్మ్.
అండ్ ఈవెన్ స్మోకింగ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు we have to anyway we always suggest not to smoke.
Yeah!
Ah, if anybody is having smoking habit of many years, definitely they have to undergo, ఎట్లయితే లంగ్ క్యాన్సర్ కోసం చెక్ చేసుకుంటారో, they have to undergo a scree just ultrasound K U B to check for the bladder అట్లా.
హ్మ్. ఓకే.
అండ్ ఆహ్, అండ్ మోర్ ఫ్రీక్వెంట్లీగా ఎక్కువగా వాటర్ తీసుకోవడం. And you have to flush the urine out of your body, which is not ah, which is very important అనమాట.
హ్మ్. okay. Okay.
Okay. And taking the ah, more of fruit fruits fruits and oxy ఇది ఎక్కు ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. ఔట్ సైడ్ యూరినేషన్ అనేది కూడా అవాయిడ్ చేయాలి అంటారా?
No, no, that is not related to bladder cancer. That is related to environmental pollution or any other problem in the hygienic hygiene of the society, but not the per se that పర్సన్‌కి Outside urine are టాయిలెట్‌లో urine, it is not at all related.
okay. okay. right.
హ్మ్.
So చూసారు కదా, డాక్టర్ గారు చెప్పినట్టు సిమ్టమ్స్ ఉంటే కనుక జాగ్రత్త పడండి. ఒకవేళ అసలు ఏవీ లేకుండా హెల్తీగా ఉంటే కనుక ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పారు. ఇటువంటి మరిన్ని టిప్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.